నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద పంచకర్మ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి పైల్స్. పైల్స్ అంటే అందరికీ తెలిసే, దాన్ని అర్షమూలలు అంటాము, మెడికల్ టర్మినాలజీలో హెమరాయిడ్స్ అంటాము. అయితే మీరు ఈ పైల్స్ అనగానే ఫస్ట్ ఇది ఏంటి, చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. మనం మోషన్ పాస్ చేస్తున్న దగ్గర నొప్పి కానీ మోషన్ దగ్గర ఏదైనా ఇబ్బంది అవ్వగానే ఫస్ట్ దాన్ని పైల్స్ అని అనుకుంటారు. అదొకటి. అట్ the same time ఇంకోటి ఏంటంటే ఇది ఎవరికి తొందరగా చెప్పుకోలేరు. అంటే చాలామంది ఆడవాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడతారు, మొహమాట పడతారు. కొన్నిసార్లు డాక్టర్తో కూడా ఓపెన్ అప్ అవ్వరు. ఎప్పుడైతే అది ముదిరి దాని కాంప్లికేషన్స్ అవుతాయో, అంటే చాలా పెయిన్ఫుల్గా అయిపోయి ఇబ్బందులు అవుతుందో అప్పుడే డాక్టర్ దగ్గరని కలుస్తూ ఉంటారు. కానీ ఇది మనం జనరల్గా మిగతా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలా మనకి ఇబ్బంది అనిపించిందో ఇమీడియట్గా ఎప్పుడైతే మీరు ఒక ఆయుర్వేద వైద్యుని కలుస్తారో వీటి కాంప్లికేషన్స్ నుంచి మనం తప్పకుండా వీటిని అవాయిడ్ చేస్తూ ఈజీగా పైల్స్ అనేది తగ్గించుకోగలుగుతారు. అయితే నేను ఫస్ట్ చెప్పినట్టు మనము పైల్స్ అంటే ఏంటి అంటే ఒక కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. మోషన్ దగ్గర వెళ్ళగానే పెయిన్ వచ్చింది, బ్లడ్ పడింది అనగానే పైల్స్ అనుకుంటారు. బట్ నిజంగా చెప్పాలంటే ఎప్పుడైతే ఒక ఆయుర్వేద వైద్యుడిగా దాని గురించి తెలుసుకొని అబ్జర్వ్ చేసి కానీ అది మన పైల్సా కాదా అని చెప్పలేము. ఎందుకంటే మోస్ట్లీ పైల్స్ దగ్గర ఒకటి ఏంటంటే పైల్స్ అంటే చిన్న బొడిపల్లాగా బయటికి ప్రొట్రూడ్ అయ్యి వచ్చే వాటిని మనకి చిన్నగా మొటిమల్ లాంటి పెద్ద మొటిమల్ లాంటి యానస్ రీజన్ దగ్గర ఉంటాయి. అవి బయటికి కనబడేవి మనకి ఎక్స్టర్నల్ పైల్స్ అంటాము. లోపల కూడా పేగుల లోపల ఉంటాయి, అవి ఇంటర్నల్ పైల్స్ అంటాము. అవి తెలియదు కాబట్టి ఇవి మోషన్ పాస్ అయినప్పుడు పెయిన్ ఉంటుంది. అలానే బ్లీడింగ్ వచ్చేది, కొన్నిసార్లు మోషన్ వెళ్ళినప్పుడు అవి రప్చర్ అయ్యి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, దాన్ని బ్లీడింగ్ పైల్స్ అంటాము. కొన్ని నాన్ బ్లీడింగ్ పైల్స్ అంటాం. వీటిలో పెయిన్ తప్ప అంటే పైల్ మాస్ ఉంటుంది కానీ ఎటువంటి బ్లీడింగ్ ఉండదు. అలానే ఇవి పొజిషన్ వైజ్ క్లాక్ వైజ్ కూడా ఉంటుంది, three o'clock seven o'clock ఇలా పొజిషన్స్లో కూడా ఉంటుంది. అయితే ఇది పైల్స్ ఉంటుంది. ఇది కాకుండా ఎప్పుడైతే మేము అబ్జర్వ్ చేస్తామో కొన్ని సందర్భాల్లో ఇవి ఫిషర్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఫిషర్ అంటే చిట్లిపోవటం అంటాము. అంటే ఆ యానల్ రీజన్లో ఉండే మజిల్ చిట్లిపోయినప్పుడు అక్కడ చిన్న పస్ లాగా కానీ పెయిన్ఫుల్గా ఉంటుంది. ఇది జనరల్గా మందులతో కంట్రోల్ అవుతుంది. ఇంకో కాంప్లికేటెడ్ ప్రాబ్లం ఏంటి అంటే ఫిస్టులా అంటాం. అంటే ఇది జనరల్గా మనకు కనబడదు, పేషెంట్కి ఎవరికి వాళ్ళు చూసుకోలేరు, కానీ పే అది పైల్స్గానే కన్సిడర్ చేసుకుంటారు. బట్ ఎప్పుడైతే వైద్యుడిగా మేము చూస్తామో ఫిస్టులా అనేది ఏంటంటే అది పైల్ మాస్ లాగా కాకుండా బయట నుంచి ఓపెనింగ్ అంటాం, చిన్న రంధ్రం లాగా ఏర్పడి లోపలికి పేగుల వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ అది సరైన టైంలో ట్రీట్ చేయకపోతే క్యాన్సర్గా కూడా టర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, పస్ కూడా వస్తూ ఉంటుంది. సో అందుకని అది పైల్సా ఫిస్టులా ఫిషరా అనేది ఫస్ట్ మనం అనలైజ్ చేయాల్సి ఉంటుంది, ఫస్ట్ డయాగ్నోస్ చేయాల్సి ఉంటుంది. చూసిన తర్వాత దానికి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అయితే ఈ మూడింటికి కూడా ప్రాపర్ టైంలో ట్రీట్మెంట్ చేయగలిగితే అన్నీ కంట్రోల్ అవుతుంది. ఒకవేళ ఫిస్టులాకి నిజంగానే సర్జికల్గా అవసరం అనుకుంటే ఆయుర్వేదంలో చెప్పినట్టు శల్యచికిత్స అయినా క్షారసూత్ర అనేది హెల్ప్ అవుతుంది. బట్ మోస్ట్లీ పైల్స్కి ఈ ఫిషర్స్కి ఏంటంటే మనము తొందరగా గుర్తిస్తే, ఎర్లీ స్టేజ్ గుర్తిస్తే ఔషధాలు మనం తీసుకునే డైట్తోనే వీటిని మనం ఎంతటి ప్రాబ్లం అయినా క్లియర్ చేయగలుగుతాం. అయితే దాన్ని గుర్తించడం ఎలా అని నేను చెప్పాను. ఎప్పుడైతే మోషన్ వెళ్తున్నప్పుడు చాలా పెయిన్ఫుల్గా రావడము, హార్డ్గా రావటము అనేది చూస్తాము. ఎవరిలో చూస్తాము? ఎక్కువసేపు కూర్చోవడము, లైక్ టీచర్స్ కానివ్వండి, బస్ డ్రైవర్స్ కానివ్వండి అని జనరల్గా మనం అనుకుంటాం. బట్ వీళ్ళతో పాటు ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి మనం తీసుకునే ఫుడ్ మనం చూస్తున్నాము. ఎవరైనా కానీ ఈ బాడీకి ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ కన్నా మనము బయట foods like non veg items కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్ అని కానివ్వండి, బేక్డ్ ఐటమ్స్, చాట్, వి అన్టైమ్లీ ఫుడ్ అంటాం. అంటే బాడీ డైజెస్ట్ చేసుకునే టైము నైట్ అయినా ఆ నైట్ టైంలో ఆఫ్టర్ ఎయిట్ తర్వాత ఫుడ్ని మనం తీసుకోవడము, వాటర్ ఇంటేక్ తక్కువ తీసుకోవడము, దీనివల్ల బాడీ డీహైడ్రేట్ అవ్వడము, ఫీకల్ మ్యాటర్ అనేది మూవ్మెంట్ అనేది ఉండదు. అలానే మెయిన్గా దానికి మనం చేసుకునేది అంటే హై ఫైబర్ ఫుడ్ అంటాం. నేను సజెస్ట్ చేసేది అంటే ఎటువంటి ఫ్రూట్స్ అయినా కానీ మన డైలీ ఫుడ్లో, మన డైలీ మీల్లో ఒకటి యాడ్ చేయాలి. ఆ ఫ్రూట్స్ కూడా ఎలా అంటే eleven o'clock, four o'clock in between meals అంటాం. తీసుకోవడం వల్ల హై ఫైబర్ ఉండి ఈ స్టూల్స్ని మూవ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలానే ఆవు నెయ్యి కూడా ఆయుర్వేదంలో చాలా చక్కటి ఔషధంగా చెప్తాము. మెయిన్గా ఇంకోటి దివ్య ఔషధంగా చెప్పేది ఏంటంటే తక్రం. బాగా చిలికిన మజ్జిగని రోజు ఒక గ్లాస్ తీసుకోవడం వల్ల ఈ పెరిస్టాల్టిక్ ఇంటెస్టైన్స్లో పెరిస్టాల్టిక్ మూవ్మెంట్ పెరిగి ఫీకల్ మ్యాటర్ అక్కడ అడ్డుపడకుండా రోజు క్లీన్స్ అయిపోతుంది. ఎందుకంటే మీరు పైల్స్కి రీజన్ చూసుకుంటే మోషన్ సరిగ్గా అయిపోవడము, కాన్స్టిపేషను, అలానే ఈవెన్ ప్రెగ్నెన్సీ లేడీస్లో కూడా కామన్గా చూస్తుంటాము. అధిక బరువు ఉన్న వాళ్ళు, టైంకి ఫుడ్ తీసుకోని వాళ్ళు, ఇవన్నీ అవుతాయి. సో ఇవి కంట్రోల్ చేస్తే పైల్స్ అనేవి మన బాడీ అనేది రిపేర్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇవన్నీ చేసినా అవ్వట్లేదు డాక్టర్ గారు, పెయిన్ఫుల్గా ఉంది అంటే అప్పుడు ఆయుర్వేదంలో సింపుల్గా మనకు దొరికే మనకి త్రిఫలా చూర్ణం, మార్కెట్లో దొరికే త్రిఫలా చూర్ణాన్ని ఒక లీటర్ వాటర్లో సిట్జ్ బాత్ అంటాం, వేసి కూర్చోవటం వల్ల ఇన్స్టాంట్ రిలీఫ్. అంటే పెయిన్ కిల్లర్స్ తీసుకునే బదులు ఈ పౌడర్ వేయడం వల్ల అక్కడ వాసోడైలేషన్ పెరిగి ఆ పైల్ మాస్లో ఉండే స్టిఫ్నెస్ తగ్గి పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. అలానే ఔషధాలు లైక్ అభయారిష్టాన్ని, కాంచనాల గుగ్గులు, కంకాయన బట్టి చిరువిల్వాది కషాయం, ఇది మీ తత్వాన్ని బట్టి మేము అడ్వైస్ చేస్తుంటాం. ఇవి ఎంత తొందరగా మనం గుర్తించి చాలా ఓపిక్గా మీరు మెడిసిన్స్ వాడుకోగలిగితే, ఔషధాలు వాడుకోగలిగితే ఈ పైల్స్ దాని నుంచి వచ్చే కాంప్లికేషన్స్ అది ఏ వా ఏ ఏజ్ వాళ్ళకైనా కానివ్వండి, ఎటువంటి రీజన్స్ వల్ల అయినా కానివ్వండి, మనం కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నా పర్సనల్ క్లినిక్స్లో కానీ నాకు ఆన్లైన్ కన్సల్ట్ కానీ చేయొచ్చు. నా number seven six five eight nine zero nine five zero one. Thank you.